Hi అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మనం వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్ని ఎలా ఉపయోగించుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకే చూడండి ఫ్రెండ్స్. మనకి వాటర్ బాటిల్స్ ఉంటే మనకి స్టాండ్స్ ఏం అవసరం లేదండి. ఈ బాటిల్స్ అనేది చాలా స్ట్రిక్ట్గా గట్టిగా ఉంటాయి కాబట్టి 2 లీటర్ బాటిల్స్ ఇవన్నీ. వీటిని అయితే ముందుగా ఒక బాటిల్ని అయితే తీసుకోవాలండి. ఇలా బాటిల్ని తీసుకొని దానికి ఉన్న స్టిక్కర్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బాటిల్ని ఒక బాటిల్ని తీసుకొని చాకుని వేడి చేసేయండి. మొత్తం హోల్స్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా స్టవ్ వెలిగించేసి చాకుని అయితే వేడి చేసుకుంటున్నాను. ఇదిగోండి, బాటిల్ని అయితే ఇలా వేడి చేసుకొని ఇలా హోల్స్ వేసుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఇలా గ్యాప్ ఇస్తూ చూసారా, ఇలా వేడి చేసుకోవటం వల్ల ఇలా హోల్స్ వేసుకుంటున్నాను. మొత్తం ఇలా ఈ విధంగా హోల్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ హోల్స్ అన్నిటిలో స్పూన్లు పెట్టుకుంటానండి. స్పూన్లు పెట్టుకోవడానికి మనం చక్కగా ఉపయోగించుకుంటానండి. ఇదిగోండి, ఈ విధంగా స్పూన్లు అన్నీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అన్ని స్పూన్లు ఇలా పెట్టేసుకున్నానండి. మనం స్పూన్లు పెట్టుకోవడానికి చక్కగా నీట్గా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన స్పూన్ల స్టాండ్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగుంది కదా. సెకండ్ వచ్చేసి ఇలా ఒక బాటిల్ తీసుకున్నానండి. సెకండ్ టిప్ వచ్చేసి ఇలా మధ్యలోకి హోల్స్ అయితే ఇలా కట్ చేసుకుంటున్నానండి. కొద్దిగా గ్యాప్ పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, సెకండ్ బాటిల్స్ వచ్చేసి ఇలా మధ్యలో కట్ చేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్నాను. మన బాటిల్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లోకి వచ్చేసి మన టీ కప్స్ ఉన్నాయి కదండి, ఇలాంటి టీ కప్స్ ఉంటాయి కదా, ఆ టీ కప్స్ని అయితే మనకి ఎలాంటి దుమ్ము పడకుండా, డస్ట్ పడకుండా నీట్గా ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా ఎన్ని కప్స్ ఉంటే అన్ని కప్స్ దీంట్లో పెట్టేసుకొని చక్కగా నీట్గా ఉంటుంది. తీసుకోవటానికి కూడా చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, సెకండ్ టిప్ వచ్చేసి చూసారా, కప్స్ అనేది బాటిల్లో మనం తీసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. డస్ట్ ఏం పడకుండా నీట్గా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. థర్డ్ టిప్ వచ్చేసండి, ఇలా ఇంకో బాటిల్ అయితే తీసుకున్నానండి. దీనికి ఉన్న కవర్ని అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా దీంట్లో మధ్యలోకి ఎంతవరకు కావాలో అంతవరకు మధ్యలోకి ఇలా కట్ చేసుకోండి. ఇలా పెట్టేసేసి ఇదిగోండి, ఇలా సగానికి కట్ చేసేసుకున్నానండి. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకోండి. ఇలా ఎగురు దొగుడు అని వస్తే ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకు వచ్చేసి దీంట్లో వచ్చేసి పెద్ద స్పూన్లు ఉంటాయి కదండి, ఈ పెద్ద గరిటెలు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకో. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవడానికి మనకి గరిటెలు పెట్టుకోవడానికి చాలా బాగా నీట్గా ఉంటుందండి. నేను పెద్ద గరిటెలు కూడా చూసుకొని కట్ చేసుకోండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. ఫోర్త్ టిప్ వచ్చేసి ఇంకో బాటిల్ తీసుకుంటున్నానండి. ఇంకో బాటిల్ తీసుకొని ఇదే విధంగా సగానికి ఇలా కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర చాకు వేడి చేసైనా కట్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. ఇందాక మనం కప్స్ పెట్టుకోవడానికి కట్ చేసుకున్నాం కదండి, ఆ విధంగా మధ్యలోకి ఇలా కట్ చేసుకుంటున్నాను. కొంచెం మన గ్యాప్ వచ్చేలాగా ఇక్కడికి ఇలా ఇలా వచ్చింది కదా. దీన్ని మళ్ళీ ఇట్లా మిడిల్లోకి పెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఎగస్ట్రా ఉన్నదాన్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. చూసారా, మనకి ఇప్పుడు ఓపెన్గా అయింది కదా. ఇప్పుడైతే గ్లాసులు పెట్టుకోవడానికండి నేను ఎన్ని గ్లాసులు ఉంటే అన్ని గ్లాసులు ఇలా పెట్టేసుకోండి. మనకి అన్నీ అడుగుకి వెళ్తాయి కాబట్టి అలా ఎన్ని గ్లాసులు కావాలి. ఇదిగోండి, ఇలా గ్లాసులు పెట్టుకోవడానికి నేను ఇలా ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని గ్లాసులు ఈజీగా తీసుకోవచ్చండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. సెకండ్ ఇంకో బాటిల్ అయితే తీసుకున్నానండి. ఈ థమ్స్అప్ బాటిల్స్ అనేది గట్టిగా ఉంటాయి, కొన్ని తేలికైన బాటిల్స్ అయితే పెద్ద సౌండ్ వస్తూ ఉంటాయి. దీన్ని అయితే ఇలాగే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందాక చూపించిన మాదిరిగా ఇలా మధ్యలోకి మన బాటిల్ని కొద్దిగా లూజ్ చేసేసి ఇలా కట్ చేసామనుకోండి, మనకి గ్యాప్ అనేది వస్తుందండి. ఇదిగోండి, ఇలా కట్ చేసేసుకున్నాను. మధ్యలో ఇలా కట్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఇలా మనకి కప్స్ ఉంటాయి కదండి, మనం ఏదైనా స్వీట్స్ అలాంటివి తీసుకునేటప్పుడు తినేస్తాయి, అలాంటి మనకి డస్ట్ దుమ్ము ఏం పడకుండా గాజు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ కప్స్ అన్నీ దీంట్లో పెట్టేసుకోవటానికి చాలా బాగా మనకి యూజ్ అవుతుందండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, మనకి కప్స్ అన్నీ లోపల ఉంటాయి, మూత పెట్టేసేసుకుంటాం. దీంట్లో వచ్చేసి డస్ట్ దుమ్ము ఏమీ పడకుండా నీట్గా ఉంటాయండి. ఇలా ఎన్ని కప్స్ కావాలంటే అన్ని పెట్టుకోవచ్చు. మన సిక్స్త్ టిప్ వచ్చేసి ఇలా పెద్ద 2 లీటర్ వాటర్ బాటిల్ థమ్స్అప్ బాటిల్ని ఇలా తీసుకోవాలండి. దీన్ని కవర్ని ఇలా కట్ చేసేసుకోవాలి. లాస్ట్ టిప్ అండి. అన్ని tips కూడా మనం దేనికి పనికిరావు, యూజ్ అయ్యో అని పక్కన పడేసే వాటితోనే మనం ఒక గిన్నె స్టాండ్ అవసరం లేకుండా వీటిని అయితే రివ్యూ చేసుకుంటున్నామండి. దీన్ని వచ్చేసి ఇలా మధ్య మధ్యలోకి కట్ చేసుకోవాలండి. ఇలా గ్యాప్ ఇస్తూ ఇలా కట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా ఎంత కావాలో అంత అన్ని వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇదిగోండి, ఈ మాదిరిగా మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్. మనం ఇప్పుడు టిఫిన్ ప్లేట్స్ కానివ్వండి, మామూలు ప్లేట్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇలాంటప్పుడు ఎన్ని ప్లేట్స్ ఉంటే అన్ని ప్లేట్స్ ఇదే విధంగా పెట్టుకోవాలండి. ఇదిగోండి, అన్ని ప్లేట్స్ ఇలా పెట్టుకోవడానికి చాలా బాగా ఉంటుందండి ఇలా కట్ చేసుకోవడం వల్ల. చూసారు కదా, స్టవ్ దగ్గర ఎలా అన్ని బాటిల్స్తో ఇలా పెట్టుకోవచ్చండి. స్టాండ్ అస్సలు అవసరం లేదండి. చూసారు కదా ఎంత నీట్గా చక్కగా ఉన్నాయి మనం ప్లేట్స్ పెట్టుకోవడానికి, గ్లాసులు, స్పూన్లు, కప్స్, ఇవన్నీ గెంట్లు ఇవన్నీ పెట్టుకోవడానికి.
వీడియోస్ అయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్ది అనుకుంటున్నానండి. వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనేది తెలిస్తే పై ఈ వీడియో చూసినాకైతే ఎవరు బాటిల్స్ని అయితే పడేయరు అనుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకుని నీట్గా వాడుకుంటారు చక్కగా. దీనికోసం ఒక్క రూపాయి కూడా మనం ఖర్చు పెట్టేది ఏమీ లేదండి. ఇంట్లో ఉన్న వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్స్ని రీచ్ చేసి ఇప్పుడు దాకా మన ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వీడికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. Thank you.